8వ వచనం మూడో సూత్రము, అక్కడ వాళ్ళు చేసినటువంటి పని, ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల మీద జయాన్ని పొందటానికి మూడో కార్యక్రమం అక్కడ జరిగింది, మూడో గొప్ప కార్యం అక్కడ జరిగింది. దాన్ని కూడా చదువుకుందాం. 9వ వచనాన్ని చదువమ్మా. సమూయేలు ఇదిగో చూడండి, పాలు విడవని ఒక గొర్రె పిల్లను తీసుకొని వచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా దానిని అర్పించి ఇశ్రాయేలు పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా. చాలమ్మా, ఇక్కడ ఏం జరిగింది? మూడోది, పాలు విడిచిపెట్టినటువంటి ఒక గొర్రె పిల్లను తీసుకొచ్చి అక్కడ బలిపీఠం మీద ఏం చేశారో, వధించారో. ఇక్కడ గొర్రె పిల్లకు సాదృశ్యంగా ప్రభైనటువంటి యేసుక్రీస్తు వారు కనపడతా ఉన్నప్పుడు మనమందరం కూడా జయం పొందటానికి, మన జీవితాల్లో గొప్ప గెలుపు పొందటానికి యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు బలి అయ్యాడు గొర్రె పిల్ల రీతిలో. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ ఏ విధంగా అయితే గొర్రె పిల్ల వధించబడిందో, మన జీవితాల్లో పతనం అయిపోతున్నటువంటి మన జీవితాల్లో, గెలుపు లేనటువంటి మన జీవితాలు, నాశనానికి వెళుతున్నటువంటి మన జీవితాలు, అపజయం పొందుతున్నటువంటి మన జీవితాల్లో, నిత్య నరకములకు వెళుతున్నటువంటి మానవ జీవితాన్ని తిరిగి నిత్య జీవములోకి మనిషి నిలబెట్టాలని యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన అమూల్యమైనటువంటి రక్తాన్ని దారదారలుగా ఆ కల్వరిలో ఆయన చిందించారు. గొర్రె పిల్ల వధించబడినట్లుగా అక్కడ లేతది తొలి సంతానముగా పిలువబడుతున్నటువంటి ఆ గొర్రె పిల్లను తీసుకొచ్చి వధించినట్లుగా 2000 సంవత్సరాల క్రితమే యేసు ప్రభు మన కొరకు బలి అయినట్లుగా చూస్తూ ఉన్నాము. అందుకని అంటున్నాడు, నేను లోకాన్ని జయించాను, మీరు కూడా జయిస్తారు. దేవుని స్తోత్రం చెప్పండి. మీరు ఇంక అపజయం ఉండదు, మీలో అపజయం అనేది ఇంకా ఉండదు. మీకు జయాన్ని ఇస్తాను, మీకు బలాన్ని ఇస్తాను, మీకు నిత్య జీవాన్ని ఇస్తాను అని యేసు ప్రభు వచ్చి దాన్ని సిలువ పైన ఆ కార్యాన్ని జరిగించి మనందరికీ లోకము మీద, అపవాది మీద, దుష్ట శక్తుల మీద, దురాత్మల మీద గొప్ప జయాన్ని ఆయన కలగజేసి వెళ్ళాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు కృంగిదల నీ జీవితంలో మాటి మాటికి వెంటాడుతూ ఉంది? ఈ రోజునైనా దేవుడు పిలుపునిస్తా ఉన్నాడు. అక్కడ గొర్రె పిల్ల వధించబడినట్లుగా ఇక్కడ యేసు ప్రభు మన కొరకు బలి అయ్యాడు. కారణం ఏంటి తెలుసా? మన జీవితాల్లో జయాన్ని ఇవ్వటానికి, నీ జీవితంలో భయాన్ని తీసివేసి, నీ జీవితంలో ఆందోళన తీసివేసి, నీ జీవితంలో కలవరాన్ని తీసేసి గొప్ప జయాన్ని నీ జీవితంలో ఇవ్వాలని యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చి మన నిమిత్తమై మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్పండి. మరి ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు చెందుతున్నావు నువ్వు? ఎప్పుడైనా సరే నువ్వు తెలుసుకోవాలా, నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చి నా కొరకు నా యేసయ్య ప్రాణం పెట్టాడు, నాకు జయాన్ని ఇచ్చాడు. యేసు రక్తం అంట జయాన్ని మనకిచ్చిందంట. యేసు రక్తంలో ఒక పార్ట్ ఏంటి తెలుసా? యేసు రక్తం మనకు చేసినటువంటి మేలు ఏంటంటే మన జీవితంలో గొప్ప జయాన్ని ఇచ్చింది. యేసు రక్తంలో జయముంది. ఆయన రక్తాన్ని స్మరించినప్పుడల్లా, ఆయన రక్తాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా దుష్ట శక్తులు, దురాత్మలు పారిపోతాయి. నీ ఇంటిలో నుండి, నీ జీవితంలో నుండి పారిపోతాయి నువ్వు ఉచ్చరించిన వెంటనే. ఇప్పుడు చెప్పండి, యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము. యేసు రక్తము మన జీవితంలో గొప్ప జయాన్ని ఇచ్చింది, గొప్ప జయాన్ని ఇచ్చింది. ఇప్పుడు గొర్రె పిల్ల వధించినటువంటి సంఘటన ఫిలిష్తీయులకి తెలియలా. అక్కడ గొర్రె పిల్ల వధించబడింది అని వారు తెలుసుకోకోకుండా, ఇదిగోండి మళ్ళీ వస్తున్నారా, మళ్ళీ జయం మనకే, మళ్ళీ వాళ్ళని తరిమి కొడదాం, మళ్ళీ వాళ్ళందరినీ చంపుదాం రండి అన్నట్టుగా ఆ విషయం తెలియక ఫిలిష్తీయులంట ఇశ్రాయేలు ప్రజల మీదకి మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళకి తెలియలా గొర్రె పిల్ల అక్కడ వధించబడిందని. అప్పుడు జరిగినటువంటి కార్యం ఏంటంటే ప్రియులారా గమనించండి, ఎప్పుడైతే గొర్రె పిల్ల వధించబడిందో అక్కడ గొప్ప జయాన్ని, ఎప్పుడైతే గొర్రె పిల్లను వధించే సమయంలో ప్రార్థన చేసిన వెంటనే అక్కడ దేవుడు చేసినటువంటి కార్యం ఏంటి తెలుసా? ముందు ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఉంటుంది. యుద్ధం ఎవరిదే చెప్పండి? యుద్ధం యెహోవాది. అక్కడ క్షుణ్ణంగా అక్కడ తెలిసింది, ఇశ్రాయేలు పక్షాన దేవుడు, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు అక్కడ గొప్ప ఉరుములతో మెరుపులతో ఫిలిష్తీయుల్ని తారుమారు చేశాడంట. దండులో నుంచి వాళ్ళందరిని కూడా హతమార్చినట్లుగా ఆ కింద వచనములో మనము చూసుకోవచ్చు. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు నీ జీవితంలో జయం లేదేమో, నువ్వు అనుకున్నది సాధించలేనటువంటి పరిస్థితులు ఉన్నావేమో, నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిన్ను కృంగదీసే మాటలు మాట్లాడుతున్నావేమో, నీ కర్మ ఇంతే, నీ జీవితం ఇంతే, నీ బ్రతుకింతే, ఇక నీ జీవితంలో జయం ఉండదు, నీ కుటుంబ జీవితంలో ఇక జయం ఉండదు, నీ బిడ్డల జీవితాలు ఈ విధంగానే పాడైపోతూ ఉంటాయి, పనికిరానటువంటి వాళ్ళుగా ఉండిపోతారు, ఏ ఒక్కరు కూడా పనికి వచ్చేటువంటి వాడుగా ఉండరని చెప్పేసి అనేక మంది నిందలతో అవమానాలతో నిన్ను చిన్నాభిన్నం చేస్తున్నటువంటి ఆ మాటలతో నిన్ను కృంగదీసేటువంటి వారుగా ఉంటే, అపవాది మాటలన్నీ ఆ విధంగానే ఉంటాయి. అలాంటి పరిస్థితులు కనుక ఉంటే ఈ రోజున ఇశ్రాయేల్ మీద ఫిలిష్తీయుల మీద ఇశ్రాయేల్ ప్రజలు ఏ విధంగా అయితే జయాన్ని పొందారో ఆ విధంగానే నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప విజయాన్ని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అయితే నువ్వు చేయాల్సినటువంటి మూడు కార్యక్రమాలు నువ్వు చేయాలి, వీటిని నమ్మాలి. మొదటిగా ఏం చేయాలి? ఇశ్రాయేల్ ప్రజలు గెలుపొందటానికి మొదటిగా ఏం చేశారు?
వాళ్ళు పాపాన్ని ఒప్పుకున్నారు, మేము పాపాత్ములని ఒప్పుకున్నారు. నువ్వు దేవుని సన్నిధిలో నీ పాపాన్ని విడిచిపెట్టాలి. ఇప్పుడు కాదులే, తర్వాత చూద్దాంలేండి పాస్టర్ గారు, ఇంకా చాలా టైం ఉందిలే అని చూస్తే ఇంకా నీ జీవితంలో ఇంకా ఇంకా పరాజయం వస్తుంది. మరింత కీడు నీ జీవితంలో రాకముందే ప్రభు చెంతకొచ్చి నీ పాపాన్ని ఒప్పుకోవాలా, నీ పాపాన్ని ఒప్పుకోవాలి. రెండోది ఏంటి తెలుసా? రెండోది ఏం చేశారు వాళ్ళు? ప్రార్థన చేశారు. మానక వాళ్ళు ప్రార్థన చేశారు. వాళ్ళ జీవితంలో జయాన్ని పొందే వరకు కూడా ప్రార్థన చేశారు. మీరు కూడా ఆ విధంగానే ప్రభుని విడిచిపెట్టుకోకుండా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మీ జీవితాల్లో మీరు ఆశించి పొందే వరకు కూడా మీరు ప్రార్థన చేయాలి. మూడోదిగా యేసు ప్రభు మనందరి గురించి ఆయన బలి అయ్యాడో, గొర్రె పిల్ల రీతిగా ఈ లోకానికి వచ్చేటటువంటి సత్యాన్ని, ఆయన రక్తాన్ని నీ హృదయంలోకి ప్రోక్షించుకోవాలి. నీ జీవితంలోకి యేసు ప్రభుని రక్షకుడుగా నువ్వు ఆహ్వానించినప్పుడే, ఎక్కడైతే తలదించుకున్నావో ఇప్పుడు వరకు, ఏ మాటల ద్వారా అయితే నువ్వు తలదించుకున్నావో, ఏ చోట అయితే ఎక్కడైతే నిన్ను తలదించుకునే విధంగా నిన్ను చేశారో అక్కడే ప్రభు తిరిగి తల ఎత్తువాడుగా అయినా కనపడుతున్నాడు. దేవుని స్తోత్రం చెబుదాం. వారి మధ్య ఎక్కడైతే తలదించుకున్నావో, ఎక్కడైతే అపజయం వచ్చిందో వారి మధ్య దేవుడు ఏం చేయబోతున్నాడు ఇప్పుడు? నమ్ముతున్నావా? నమ్ముతున్నావు ఈ మాటనే? మళ్ళీ తిరిగి నిన్ను తల ఎత్తేవాడు. శత్రు తలని చితక్కొట్టి నీకు గొప్ప విజయాన్ని దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. అట్టి కృప ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, ఇదిగో ప్రభా, నీ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడారు నాయన. అలనాడు మిస్పాలో ప్రభ జరిగినటువంటి ఆ బీభత్సకాండ, ఇశ్రాయేలీలు ప్రభా ఫిలిష్తీయులు ఓడించలేక ప్రభా హతము చేయబడ్డారు ప్రభా. ఇంచుమించుగా 34,000 మంది, 34 సమాధులు, 34,000 సమాధులు ఈ రోజున మిస్పాలో ఉన్నాయి. ఘోర పరాజయం. మందసం ఉంటే సరిపోద్దని అనుకున్నారు, కానీ మందసానికి ఇచ్చినటువంటి ఇంపార్టెంట్, మందసానికి ఇచ్చినటువంటి విలువ, వస్తువుకి ఇచ్చినటువంటి విలువ ఇశ్రాయేలు ప్రజలు నీకు ఇవ్వలేకపోయిన కారణంగా ప్రభా వాళ్ళ జీవితాల్లో ఘోర పరాజయాన్ని పొందారు. అవును నాయన, మా జీవితాల్లో, మా ఇంటిలో ప్రభా వస్తువులను బట్టి మేము ప్రభా తండ్రి ఆలోచన చేయకూడదు. వస్తువులనంత మాత్రాన మన జీవితాల్లో జయము రాదు అని ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరితో మాట్లాడారు. నీ మహిమ, నీ ప్రసన్నతను మేము పొందుకోవాలి ప్రభా, ఏం చేయాలి అని ఎతుకులాట ప్రారంభించినప్పుడు, ఆలోచన చేసినప్పుడు వాళ్ళ జీవితాల్లో సమూయేలు ఇచ్చినటువంటి ప్రభా విజయ సూత్రాలను బట్టి మొట్టమొదటిగా ప్రభాలో పాపాన్ని ఒప్పుకున్నారు. మేమందరం కూడా పాపాత్ములను నీ సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు ప్రభా తండ్రి, ఇదిగో జయ జీవితాన్ని వాళ్ళ జీవితాల్లో ప్రసాదించినట్లుగా మా ప్రియులు ఎవరైతే ఇంకా పాపులుగానే ప్రభా తండ్రి పాపాన్ని విడిచిపెట్టుకోకుండా ప్రభా ఇదిగో పాపపు తలంపులతో పాపపు క్రియలు చేస్తూ నీకు అవిధేయత ప్రదర్శిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ రాత్రి సమయంలో ప్రభా ఒక నిర్ణయాన్ని తీసుకుంటూ నీ సన్నిధిలో ప్రభా తండ్రి నీ పాదాల దగ్గర పెట్టి ప్రభా నేను పాపాత్ముని ఒప్పుకునే ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభా. ఉజ్జీవాన్ని రేకెత్తించమని ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. కుటుంబ జీవితంలో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ప్రభా అపజయాన్ని కారణం ఎవరో ఈ రాత్రికాల సమయంలో వాళ్ళు గుర్తించగలగాలి ప్రభా తండ్రి. ఇదిగో ప్రభా మా జీవితంలో, నా వ్యక్తిగత జీవితంలో, నా కుటుంబ జీవితంలో, నా సమాజ జీవితంలో ఎందుకు నేను పరాజయం పొందుతున్నాను కారణం ఏంటంటే నేను చేసినటువంటి పాపమే అన్న విషయాన్ని గమనించాలి. ఇప్పటివరకు నా భర్త పాపం చేస్తాడు, నా భార్య కారణము, నా బిడ్డల కారణం, వాళ్ళు వీళ్ళు కారణమని తప్పించుకునేటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితాలు ఉంటే ఈ రాత్రి కాల సమయంలోనే వాళ్ళ జీవితాలను సరి చేసుకునే విధంగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. వాళ్ళ పాపాన్ని కప్పుకోకుండా ఒప్పుకునేటువంటి పరిస్థితులకు తీసుకురండి ప్రభా. ఉజ్జీవం అనేది మొదట రావాల్సింది మాలో నుండే నీ వాక్యం సెలవిస్తూ ఉంది. మార్పు అనేది రావాల్సింది మాలో నుండే రావాలని సెలవిస్తూ ఉన్నారు ప్రభా. మేము మారితే ఇదిగో ప్రభా తండ్రి కుటుంబ జీవితంలో భర్త మారితే భార్య మారిద్ది, భార్య మారితే భర్త మారిద్ది, వాళ్ళని బట్టి బిడ్డలు మారుతారు. మార్పు అనేది నాలో నుండి మొదటిగా ప్రారంభించబడాలి అనే సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు తీసుకోవటానికి కృప చూపించమని ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. మార్పు అనేది మొదటిగా మాలో నుండే రావాలా. వాళ్ళు మారితే బాగుండు, వీళ్ళు మారితే మా బాగుండు అని వాళ్ళు మార్పు కోసం వీళ్ళు మార్పు కోసం చూస్తూ ఉన్నారు. కానీ మార్పు అనేది మొదటి నాలో నుండే రావాలనే సత్యాన్ని ప్రతి ఒక్కరు గ్రహించే కృపను దయచేసి విజయానికి సూత్రాలు ప్రభ ప్రతి ఒక్కరి జీవితంలో అయా మీరే ఆచరించే కృపను దయచేయమని. వాళ్ళ జీవితంలో బహుశా ఇప్పటి వరకు ఓటమితో ఉన్నారేమో నాయన, అవమానాలతో, నిందలతో ప్రభా, భయంకరమైనటువంటి వేదనతో, సమస్యలతో, బాధలతో, నిట్టూర్పు, కృంగుదల వాళ్ళ జీవితాలని ప్రభా తండ్రి ఇదిగో ప్రభా ప్రయాణంలో కొనసాగుతూ ఉన్నప్పుడు ఈ రాత్రికాల సమయంలో నాయన వాళ్ళ జీవితాలను దర్శించి గొప్ప మార్పును దయచేసి గొప్ప విజయాన్ని వాళ్ళకి దయచేయమని, కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని సమస్త ఘనత మహిమ ప్రభావాన్ని నీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము, శాంతి, సమాధాన, నెమ్మది, ఆదరణ కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డకి ఈ శబ్దయంత్రం ద్వారా ఎవరైతే దేవుని మాటలు విన్నారో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ దేవుడు ఉండి సదాకాలం నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.